Bhakthi T V ప్రేక్షకులకి నా నమస్కారం. ఇవాళ gayatri mantram విశిష్టత గురించి తెలుసుకుందాం. సో gayatri mantra మన హిందూ ధర్మంలో gayatri mantramలో ధ్యానం, ఆరాధన, ప్రార్థన చాలా ముఖ్యమని సూచిస్తుంది. సో ఇవాళ మన gayatri mantra గురించి తెలుసుకుందాం. gayatri mantra అసలు భూమిపైకి ఎలా వచ్చింది, దీని ప్రయోజనాలు ఏమిటి, పద్ధతులు ఏమిటి, నియమాలు ఏమిటి, దాని యొక్క జపించడం మనం ఏ విధంగా జపించాలో ఇవాళ మనం gayatri mantramలో తెలుసుకుందాం. gayatri mantra అంటే ఏమిటిది? ఇది ఒక వేద మంత్రం. వేద మంత్రం కాకుండా ఇది సూర్యుని యొక్క దివ్య కాంతి, జ్ఞానం, ఒక్కరి గురి ఉద్దేశం గురించి మనకి అవగాహన. సో ఇవి మనకి gayatri mantra వల్ల మనకి తెలియచేస్తుంది. సో gayatri మంత్రాలు మన శరీరంలోని అరవై ఒక్క శరీర భాగాలను కూడాను ఇది మంచి యాక్టివేట్ చేస్తుందని చెప్తారు. సో gayatri mantra గురించి ఇప్పుడు మనం ఏమిటో తెలుసుకుందాం. gayatri mantra ఎంత విశిష్టమైనదంటే, నా గాయత్రాహ పరం మంత్రం నా మాతు పరదైవతం. అంటే తల్లిని మించిన దైవం లేదు, gayatri మించిన మంత్రం లేదని దీని భావన. ఇది కాకుండా శంకరాచార్యులు వారు ఏమన్నారంటే, గయాన్ త్రాయతే ఇది gayatri. అంటే గయలంటే ఏమిటి? ప్రాణాలు. త్రాయతే అంటే ఏమిటి? రక్షించడం. అంటే మనల్ని రక్షించేది ఈ యొక్క gayatri mantra అని అన్నారన్నమాట. అదే కాకుండా gayatri మంత్రానికి ఇంకా ఒక మంత్రం గురించి ఇంకా ఏమన్నారంటే, ఇది ఎలాగ ప్రసిద్ధ మంత్రంగా చల అయిందంటే, గా రెండు వేల ఐదు వందల సంవత్సరాల నుండి మూడు వేల ఐదు వందల సంవత్సరాల క్రితమేది ఋగ్వేదంలో నమోదు కాబడింది. అంటే ఏమిటి? రికార్డ్ అయ్యింది, ఇది రిజిస్టర్ అయ్యింది. సో gayatri mantra మూడు స్థితులపై ఇది ప్రభావాన్ని చూపిస్తుంది. మూడు స్థితులు ఏమేమిటి? మేల్కొనడం, గాఢ నిద్ర, కల. అంటే మేల్కొనడం మనని అవేక్ చేస్తుంది, మన అవేకన్ చేస్తుంది. అలాగే తర్వాత ఏమో గాఢ నిద్ర అంటే ఏమిటి? Sound sleep. అలాగే కళ అంటే ఏమిటి? డ్రీమ్స్. వీటి మీద ఎక్కువగా కూడా ప్రభావాన్ని చూపిస్తుందని అంటారు. సో మనస్సు హృదయాలను కూడా ఇది మనకి స్థిరత్వంగా ఉంచుతుంది, సమానంగా ఉంచుతుంది. అంటే సరైన మార్గంలో మన నడిపించి మన మానసిక స్థితిని మా స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇదే కాకుండా ఇది శిశువు యొక్క మొదటి మంత్రం. gayatri mantra ఇరవై నాలుగు యొక్క వెన్నెముక యొక్క ఇరవై నాలుగు వెన్నుపూసలకు అనుగుణంగాను ఇరవై నాలుగు అక్షరాలతోటి కూడి ఉంటుంది gayatri mantra. అదే కాకుండా ఇరవై నాలుగు అక్షరాలను ఆధారంగా చేసుకుని మన పూర్వీకులు ఎన్నో దేవాలయాల్ని నిర్మించారు. వాల్మీకి మహర్షి శ్రీమద్ రామాయణాన్ని ప్రతి వెయ్యి శ్లోకాలకిను ఒక్కొక్క gayatri మంత్రాన్ని ఇరవై నాలుగు అక్షరాలతో చేర్చి ఇరవై నాలుగు వేల శ్లోకాలు కూడా రచించాడనమాట. అసలు gayatri mantram గురించి ఇంతసేపు మనం చదువు అనుకుంటున్నాం. అది మంత్రం ఏమిటి? gayatri mantra ఏమిటి? ఓం భూర్భువ స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోనః ప్రచోదయాత్. అంటే ఏమిటి దీని అర్థం? ఇది దైవీక ప్రకాశం, సూర్యుడి యొక్క ప్రకాశం, జ్ఞానం, తర్వాత ఆత్మ, మన మనస్సు, మనకి జ్ఞానోదయం, ఇవన్నీ కలగాలని కూడా మనం ఈ gayatri mantra ద్వారా మన భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం అని అన్నమాట. సో gayatri మంత్రానికి ఒక చరిత్ర ఉందండి, ఒక కథ కూడా ఉంది. అసలు ఈ మంత్రం ఈ భూమిపైకి మొదట అనుకున్నాం కదా, నేను gayatri మంత్రం విశిష్టతలో భూమిపైకి ఎలా వచ్చిందో తెలుసుకుందామని. ఈ మంత్రం అసలు భూమిపైకి ఎలా వచ్చిందో ఇప్పుడు మన ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఈ మంత్రం, ఈ కథ మంత్రం గురించి ఎలా వచ్చిందో తెలుసుకునేటప్పుడు ఈ కథలో ఏమవుతుంది? కోపం, అసూయ, అహంకారం, క్షమాపణతో నిండి ఉంటుంది ఈ గా ఈ యొక్క కథ. ఇప్పుడు మనం కథలోకి వెళదాం. విశ్వామిత్రుడు తన రాజు సైన్యంతో వశిష్ఠుడి ఆశ్రమానికి వెళ్తాడు. వశిష్ఠుడి ఆశ్రమానికి వశిష్ఠుడు వీళ్ళని ఎంతో సాదరంగా ఆహ్వానించి వీళ్ళకి ఆకలి దప్పులన్నీ తీర్చి వీళ్ళ కోరికలన్నీ తీరుస్తాడు. ఎలా తీరుస్తాడు? వశిష్ఠుడి దగ్గర కామధేను అనే ఒక ఆవు ఉంది. ఈ ఆవు ద్వారా వశిష్ఠుడు వీళ్ళ ఆకలి దప్పులన్నీ, వీళ్ళ సైన్యాన్ని, రాజుని ఈ విధంగా పోషించసాగాడు. కానీ విశ్వామిత్రుడికున్న రజోగుణం వల్ల అతనికి విశ్వామిత్రుడికి ఆ వశిష్ఠుడి దగ్గర ఉన్న కామధేనుపై కన్ను పడుతుంది. కన్ను పడితే అప్పుడు విశ్వామిత్రుడు ఏమనుకుంటాడు, ఈ కామధేనుని ఎలాగైనా తన రాజ్యానికి తీసుకెళ్ళిపోవాలని అనుకుని వశిష్ఠుడిని ఒక అనుకుంటాడు, ఎలాగైనా దీన్ని తీసుకెళ్ళిపోయే మన రాజ్యానికి తీసుకెళ్ళిపోవాలని అనుకుని వశిష్ఠుడిని అడుగుతాడు. కానీ వశిష్ఠుడు కామధేను ఇవ్వడానికి ఒప్పుకోడు. అప్పుడు వెంటనే విశ్వామిత్రుడికి కోపం వచ్చేస్తుంది. ఎందుకంటే వాడికి రజోగుణం కదా, మనం అనుకున్నాం కదా కోపం అసూయ వల్లే వచ్చిందని కథ మొదలైంది. ఇప్పుడు కోపం కోపంతో ఏమైంది వశిష్ఠుడి మీద ఇంకేమో ప్రతిజ్ఞ చేస్తాడు. ఎవరు ప్రతిజ్ఞ చేస్తాడు? ఈ ఋషి కంటే కూడా తన ఆధ్యాత్మిక శక్తి చాలా గొప్పదని అనుకుని ప్రతిజ్ఞ చేసి, నేను ఉపవాసం ధ్యానంతో నేను వీడు ఎంత గొప్పవాడినో, నేను ఈ వశిష్ఠ మహర్షి కంటే నేను చాలా గొప్పవాడని నిరూపించుకుంటానని ప్రతిజ్ఞ చేస్తాడు. ఉపవాసం ధ్యానంతో మొదలెడతాడు. కానీ వశిష్ఠుడు పెట్టి పరి ప్రతి పరీక్షలో కూడా ఓడిపోవడం మొదలెట్టాడు. ఎందుకు ఓడిపోవడం మొదలెట్టాడు? అతను అసూయ, అహంకారం మూలాన్ని నెగ్గలేకపోయాడు. సో మనం ఏమైనా చేసామనుకోండి, ఒక మంత్రం చేసామనుకోండి, ఎక్కడెక్కడో ఆలోచన చేస్తే ఏమిటో చేసి ఒకరి మీద పగా ద్వేషాలు చేస్తే పనులు పని అవుతుందా మనకి?
మన పూర్తిగా భగవంతుడిని ధ్యానం చేసి దీక్షగా చేస్తేనే ఎవరు అవుతుంది. కానీ ఇక్కడ ఏం చేశాడు విశ్వామిత్రుడు? తన పగతోటి అసూయతోటి ఎంత ఉపవాసం చేసినా ఎంత ధ్యానం చేసినా కూడా ఫలించలేదు. అప్పుడు తన తప్పు తెలుసుకున్నాడు. ఓ, నేను చాలా బుద్ధి పొరపాటుగా నేను ఈ విధంగా చేశానని తన తప్పు తెలుసుకున్నప్పుడు క్షమాపణ అడుగుతాడు. క్షమాపణ అడగడమే కాదు, అతను ఏం చేస్తాడు, తర్వాత జ్ఞానోదయం చెంది ఇంక నేను ఒంటరిగా సమాధిలోకి వెళ్ళిపోతానని అనుకుని సమాధిలోకి వెళతాడు. అప్పుడు దేవతలు ప్రత్యక్షమయ్యి ఈ గాయత్రి మంత్రాన్ని ఈ విశ్వామిత్రుడికి బోధిస్తారు. సో విశ్వామిత్రుడు అప్పుడు ఋగ్వేద రచయితలలో ఒకరిగా ప్రసిద్ధి చెందాడు. అదే కాకుండా సృష్టికి ప్రతి సృష్టి చేసేటంత గొప్పవాడయ్యాడు. అంటే ఏమిటి, త్రిశంకు స్వర్గాన్ని సృష్టించగలిగాడు అనమాట విశ్వామిత్రుడు. సో అందువల్ల గాయత్రి మంత్రంలో మొదటి మూలం ఏమిటి, దీనికి గాయత్రి మంత్రానికి ఎవరైనా సరే అంకిత భావంతో ఏదైనా ఈ ఏదైనా సాధన చేస్తే తప్పకుండా జ్ఞానోదయం పొందగలరని ఈ కథ మనకి బోధిస్తోందనమాట. అంటే ఇంతకంటే వారు అసూయ ద్వేషాలతో చేస్తే విశ్వామిత్రుడికి పని అయిందా? పని అవ్వలేదు. సో ఎప్పుడైతే తను రియలైజ్ అయ్యాడో, తప్పు తెలుసుకున్నాడో, అప్పుడు తనకి నా అప్పుడు తనకి ఇది gayatri mantra వల్ల జ్ఞానోదయం కలిగి అతను మంచి ఋగ్వేద రచయితలో గొప్పవాడవడం కాకుండా అతను సంఘ స్వర్గం సృష్టించాడు. సృష్టికి ప్రతి సృష్టి సృష్టి శృతి సృష్టించేటంత గొప్పవాడు అయ్యాడనమాట. అలాగే కాకుండా గాయత్రి మంత్రాన్ని అన్ని వర్గాల వారు జపించవచ్చు. ఎవరో ఒకళ్ళు వీళ్ళే జపించాలి వాళ్ళే జపించాలని నియమ నిబంధనలు అయితే ఏమీ లేవు. ప్రతి వారు కూడా ఈ గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. ఇంకా స్త్రీలు కూడా వేదాలను తెలుసుకుని గాయత్రి మంత్రాన్ని జపించవచ్చు. ఇంకా ఋషులు ఏమన్నారో తెలుసా, ఇది మూడు వేళలా జపించవచ్చు అన్నారు. అంటే పొద్దున్న, మధ్యాహ్నం, సాయంత్రం జపించవచ్చు అని కూడా చెప్పారు. ఇప్పుడు మన గాయత్రి మంత్రం యొక్క భౌతిక వ్యక్తీకరణ అసలు ఏమిటి, ఎవరు ఆవిడ ఏమిటో తెలుసుకుందాం. మనం గా గాయత్రి యొక్క భౌతిక వ్యక్తీకరణ గురించి తెలుసుకుందాం. పురాణ గ్రంథాలు గాయత్రి దేవిని సరస్వతీదేవిగా సూచిస్తారు. అదే కాకుండా మాస్టర్ బ్రహ్మకు ఈవిడ రెండవ జీవిత భాగస్వామి. ఈవిడ ఈవిడ ఎక్కువగా వేదాలకు తల్లిగాను, అద్భుతమైన శక్తులకు రక్షకురాలుగాను, అద్భుతమైన రక్షకురాలుగా భక్తుల కోరికలను ఎప్పుడూ మంజూరు చేస్తూ ఉండేది. ఈవిడ ఎలా ఉంటారు? ఐదు తలలు పది చేతులతో ఉంటారు ఈవిడ. సో ఎవరైతే గాయత్రి మంత్రాన్ని అంకిత భావంతో మనం గాయత్రి మంత్రాన్ని జపం చేస్తామో మాతృదేవత నుంచి దైవీక రక్షణ మనం పొందవచ్చని ఈ గాయత్రి మంత్రం సూచిస్తుంది. సో ఇప్పుడు గాయత్రి మంత్రం ఎందు అందరూ అనుకుంటే ఎందుకు జపిస్తున్నారు ఈ గాయత్రి మంత్రం, ఇలా అంటుంది అలా అంటుంది, అసలు మనకి ప్రయోజనం ఏంటి, మనం ఎందుకు జపించాలి, మనం జపించడం వల్ల మనకి ప్రయోజనం ఏమిటో తెలుసుకుందాం. సో మొదటి ప్రయోజనం ఏమిటంటే గాయత్రి మంత్రం మనం ఎవరో ఏమిటో సూచిస్తుంది. అంటే ఏమిటి, మనని స్వచ్ఛమైన స్పృహలోకి తీసుకువస్తుంది. అలాగే కాకుండా ఈ మంత్రం జపించడం వల్ల మనకి దీర్ఘాయుషు కలుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, తర్వాత అదృష్టాన్ని కూడా తీసుకొస్తుంది. తర్వాత మన శరీరంలో ఉన్న విష పదార్థాలన్నీ కూడా బయటికి గెంటేస్తుంది. ఇంకా తర్వాత శాశ్వత శక్తిని ఇస్తుంది. శాశ్వత శక్తిని ఇవ్వడం అంటే ఏమిటి, ఇక్కడ శరీరంలోని ఇరవై నాలుగు శక్తి కేంద్రాలను ప్రకంపిస్తుంది అనమాట, అంటే ప్రచోదిస్తుంది. ఇంకా శాంతికి ఇది చాలా ప్రయోజనం. ఇక్కడ శాంతి మనకేమిటి, మనకి ఆందోళన ఒత్తిడి తగ్గితే మనకు మనసు ప్రశాంతంగా ఉంటుంది. అది కదా ప్రతి మనిషికి ఇప్పుడు ఈ కాలంలో చాలా చాలా ముఖ్యం. ఒత్తిడి నుంచి మనం బయటపడాలి, తర్వాత మన ఆందోళన నుంచి బయటపడాలి. సో వీటికి చాలా చాలా అది ముఖ్యం. అదే కాకుండా మన ఆరోగ్యాన్ని ఎంతో మెరుగుపరుస్తుంది. ఇంకాను ఇది ఆధ్యాత్మిక మార్గానికి మొదటి అడుగు అంటారు. ఆధ్యాత్మిక మార్గానికి gayatri mantra మొదటి అడుగు అనమాట. ఇది దేవతతో ముడిపడి ఉంది, అంటే దేవునితోటి ముడిపడి ఉంది. శ్వాస యొక్క లయని తెలియజేస్తుంది అనమాట ఇది. అంటే మనం మెల్లిగా ఓం భూర్భువ స్వహ అని జపిస్తున్నప్పుడు ఆ శ్వాస యొక్క లయని మనకి తెలియజేస్తుంది. అందువల్ల భక్తుడిని అన్ని ప్రమాదాల నుంచి కూడా ఇది కాపాడుతుంది. అలా కాకుండా అంతర్దృష్టి ద్వారా మనకి దైవిక దైవికం వైపుకి ఇది మెల్లిగా నడిపిస్తుంది, మనని gayatri mantra నడిపిస్తుంది. కుటుంబ జీవితాన్ని కూడా ఇది ఎంతో మేలు చేస్తుంది. అలాగే కాకుండా గాయత్రి మంత్రాన్ని మూడు సార్లు పఠించదగినదని, మూడు సార్లు పఠించవచ్చని మనకి ఋషులు కూడా మనకి చెప్పారు. అలాగే కాకుండా ఈ గాయత్రి మంత్రాలు మన శరీరంలోని ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా అరవై ఒక్క స్థానాలను కూడాను అది యాక్టివేట్ చేస్తుంది. అంటే ఏమిటి, మీరు నించునైనా జపించండి, కూర్చునైనా జపించండి, ఎలా అయినా జపించండి, కానీ నూట ఎనిమిది సార్లు gayatri మం మంత్రాన్ని జపించడం చాలా చాలా ఉత్తమం.